ఏ ఏ ఏ
ఏంది మామ ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఉత్తరాంధ్ర జిల్లాల్లో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి ఆగస్టు ముప్పై తేదీన. మరి ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ గారు అభ్యర్థిగా పార్టీ అధిష్టానం ప్రకటించింది. బొత్స సత్యనారాయణ గారు తమ నామినేషన్ని ఎమ్మెల్సీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. మరి వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులందరూ, కార్యకర్తలు, ముఖ్య లీడర్స్ అందరూ కూడా బొత్స గారి నామినేషన్కి హాజరయ్యారు. మరి ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిగా ఉన్న వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి గారు మాత్రం బొత్స గారి నామినేషన్కి గైరు హాజరవడం వల్ల ఇవాళ పెద్ద చర్చ జరుగుతుంది ఉత్తరాంధ్ర జిల్లాలో. మరి బొత్స సత్యనారాయణ గారు ఎంపిక వైవి సుబ్బారెడ్డి గారు విభేదిస్తున్నారా లేదంటే వ్యతిరేకిస్తున్నారా? మరి ఎందుకు ఈ నామినేషన్కి వైవి సుబ్బారెడ్డి గారు రాలేదనేది వైఎస్ఆర్సీపీలో ఒక వర్గం చర్చలు జరుగుతుంది. మరొక వర్గం అయితే వైవి సుబ్బారెడ్డి గారికి వ్యక్తిగత పనుల వల్ల రాలేకపోయారని సమర్థించే ధోరణితో వ్యవహరిస్తున్నారు. ఏదేమైనా ఇవాళ రాష్ట్రంలో చూస్తే మరి బొత్స సత్యనారాయణ గారి యొక్క సీనియర్ నాయకుడు ఎమ్మెల్సీ నామినేషన్కి మరి ముఖ్యమైన లీడర్స్ అందరూ హాజరయ్యి మరి ఈ కోఆర్డినేటర్ రాకపోవడమే పెద్ద చర్చకు దారితీస్తుంది. ఇదే క్రమంలో టీడీపీ తరఫున అభ్యర్థిని నిలబెట్టకూడదనేది టీడీపీ అధిష్టానం భావిస్తున్నట్టుగా తెలిసింది. మెజారిటీ లేదు, మేము టీడీపీకి రెండు వందల ఓట్లు మాత్రం ఉన్నాయి, వైఎస్ఆర్సీపీకి ఆరు వందల ఓట్లు ఉన్నాయి. కాబట్టి పోటీ చేసి ఓటమి పాలై పార్టీ ఇమేజ్ని దెబ్బతీసుకోవడం కరెక్ట్ కాదనే ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నికల బరి నుండి తప్పుకోవాలని, నామినేషన్ దాఖలు చేయకూడదని, పోటీ చేయకూడదని నిర్ణయించుకున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఇంకా సమయం ఉంది కాబట్టి మరి ఇవాళ రేపట్లో కూటమి అభ్యర్థిగా ఎమ్మెల్సీగా నామినేషన్ వేస్తారా లేదంటే వెనక్కి తగ్గుతారా, లేదంటే బలం లేదు కాబట్టి పోటీ నుంచి విరమించుకుంటారా? ఈ రెండింటిలో ఏది అనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇవాళ రేపట్లో పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
శ్రావణ మాసం శుభకర మాసం మనసారా వినరండి. భూలోకంలో దేవలోకమే కనిపించెనుగా చూడండి. ప్రతి ఆడపడుచులో భక్తి భావమే కలిగించెను ఈ మాసం. ప్రతి ఇంటిలోని శుభమంగళకరమే అందించెనుగా ఈ మాసం.
ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జ్యువెలరీ విభాగంలో శ్రావణం స్వర్ణ సంబరాలు. శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం సందర్భంగా లక్ష్మీ రూపులపై తరుగు మూడు శాతం మాత్రమే. ప్రత్యేక విభాగంలో డిజైనర్ వెండి ఆభరణాల లేటెస్ట్ కలెక్షన్స్. మీ జాతకానికి అనుగుణంగా సర్టిఫికేట్ కలిగిన జాతిరాళ్లు లభించును. అక్షయ సిరిలో సభ్యులుగా చేరండి. అరవై శాతం వరకు తరుగులో రాయితీ పొందండి. కనకధార గోల్డ్ స్కీమ్లో సభ్యులుగా చేరండి. తరుగు మజూరీ లేకుండా మీ మనసుకు నచ్చిన నైన్ వన్ సిక్స్ బంగారు ఆభరణాలు మీ సొంతం చేసుకోండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇంట శుభం, సౌభాగ్యం, సంతోషం కలగాలని కోరుకుంటూ మీ చందన బ్రదర్స్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.